రాజకీయ నాయకుడు మాట్లాడు. లక్షల మంది ఉపాధ్యాయులు ఉన్నారు. మరి ప్రభుత్వం కంటే మిన్నగా మీరు విద్యను అందిస్తున్నారు. మన గురించి ఏ రాజకీయ నాయకులు మాట్లాడరు. ఎన్నడూ కూడా మనల్ని పిలిచిన పాపాన పోలేదు. గమనించండి, మీరు మేధావులు, ఆలోచించండి దయచేసి. మరి అట్లాంటి వ్యక్తి ఈరోజు మా ఇరవై సంవత్సరాల నుండి మాతోటి ప్రభుత్వ పాఠశాల ట్రస్మా అనేది ఒక ఏర్పాటు చేసి తెలంగాణ ఆవిర్భావం నుండి ఒక ట్వంటీ ఇయర్స్ నుండి మరి మా కొరకు కష్టపడుతూ, మా పాఠశాలకు వెన్నంటి ఉంటూ, మా కష్ట సుఖాల్లో ఉంటూ, ఇక్కడ కుల మతాలు భేదం లేదు, అందరూ మనం చదువు చెప్పే కులం, ఇక్కడ అందరూ మనం ఉపాధ్యాయులు చదువు చెప్పే. తనకు కూడా వారు కూడా ఒక నందిని కాన్వెంట్ కరీంనగర్లో ఉంటారు, ఏకైక పాఠశాల. ఆ ఏకైక పాఠశాల కూడా ఆయన ఎప్పుడు కూడా పాఠశాల కూర్చున్నాడు, ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ రాష్ట్రం అంతా తిరుగుతున్నాడు. ఆయనకు ఏమైనా కావాల్సింది ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల సమస్యలు, బళ్ళు బల్ల సమస్యలు తప్పితే ఆయనకు వాళ్ళ వాళ్ళ కుటుంబ సమస్యలు కూడా పట్టించుకోడు. నిజంగా ఇది గర్వంగా చెప్పుకుంటాను, అంత మంచి నాయకుడు దొరకడము మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఒక సమయము మన పాఠశాల ఉంటూ ఒక సమయం ఈరోజు ఈ సమావేశానికి ఏర్పాటు చేయడం, పాఠశాల ఒక పాఠశాల మొత్తం క్లోజ్ చేసి ఈరోజు ఈ సమావేశానికి రూపకర్త చేస్తే మరి రాష్ట్రాన్ని అయినటువంటి మరి అతను శేఖర్రావు గారు ఎంత కష్టపడాలో ఒకసారి ఆలోచించండి. ఇంత ధైర్యంగా ఈరోజు మనం ఉన్నామంటే రాజ అది యాదగిరి శేఖర్రావు గారు వల్ల. దాదాపు గత రాజన్న ఉమ్మడి సిరిసిల్ల జిల్లా నుండి జనరల్ సెక్రటరీ రాష్ట్ర అధ్యక్షుని వరకు ట్రస్మాలో ఏకఛత్రపతికి ఎదుగుతున్నటువంటి వ్యక్తి, ఆయన నిజ అభిమానులాగా మన కొరకు పోరాడుతూ ఈరోజు కురుక్షేత్ర యుద్ధంలో ఎలక్షన్లో మన ముందుకు వచ్చాడు. మరి అట్లాంటి రాజకీయ నాయకులు మనం నిన్నడు కూడా మన ఎప్పుడు కూడా మన అవసరాలు అడిగేవాళ్ళు. ప్రైవేటు పాఠశాల టీచర్స్ అంటేనే, ప్రైవేట్ స్కూల్ అంటేనే చులకన భావం ప్రభుత్వానికి. ఎందుకు ఉండాలి ప్రభుత్వానికి? ప్రభుత్వం నుండి ఏ రో రూపాయి ఆర్థిక సాయం మనం తీసుకోవడం లేదు. మనకున్న వనరుల ప్రకారం మనం చదువు చెప్తున్నాం, బ్రహ్మాండం అన్న వాళ్ళకంటే మిన్నగా విద్యను అందిస్తున్నాం. మరి ఇదంతా మనమందరం మీరు మేము సంఘటితమైతే మరి ఇప్పుడు వారిని చట్టసభలకు పంపించాలంటే అది మీ చేతుల్లో ఉంది. ఇప్పుడు ఆ సభాధ్యక్షులు చెప్పినట్టు నలభై రెండు నలభై రెండు కాన్స్టిట్యున్సీలు అంటే వెమ్లాలో ఒక కాన్స్టిట్యున్సీ ఉంటే ఒక ఎమ్మెల్యే ఒక కాన్స్టిట్యున్సీ కవర్ కావాలంటే పెద్ద విషయం కాదు. ఒక్క రోజులో కాన్స్టిట్యున్సీ, రెండు రోజుల్లో కాన్స్టిట్యున్సీ మొత్తం చుట్టుకొని రావచ్చు. మరి వారు నిజంగా నలభై రెండు కాన్స్టిట్యున్సీలు అది తిరుగుతూ ఈరోజు మన వేములవాడకు రావడం మరి మా అదృష్టంగా భావిస్తూ నా అన్న ఉపాధ్యాయ దేవుళ్ళందరికీ చేతులెత్తి నమస్కరించి నమస్కరించి మొక్కుతూ నేను ఏమంటున్నానంటే మాకు ఎన్నడూ కూడా ఇబ్బంది కలగకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అర్ధరాత్రి ఫోన్ చేయ, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండదు. నేను గత ఇరవై సంవత్సరాల్లో ఒక ట్రస్మా కార్యకర్తగా ఉండి జిల్లా ప్రెసిడెంట్ వరకు ఎదిగాను. ఈ రోజు వరకు కూడా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండదు. అందరి కరస్పాండెంట్ల దగ్గర తన ఫోన్ నెంబర్ ఉంది. మీరు కావాల్సి ఉంటే టెస్ట్ చేసుకొని, this my challenge, మీరు ఆ ఫోన్ నెంబర్ అడుక్కొని మీరు ఫోన్ చేస్తే రెస్పాన్స్ చేయకపోతే గప్పుడు నన్ను అడగండి.
అట్లాంటి అట్లాంటి కష్టపడేటువంటి వ్యక్తిత్వం కాదు. ఇదేదో ఎమ్మెల్సీ ఎన్నికలు కాదు, మీరు ఎప్పుడే కానీ టెస్ట్ చేసుకోండి. మీ కరస్పాండెంట్ ఫోన్ నెంబర్లు ఉంటే మీకు ఏ సమస్య వచ్చినా ఫోన్ చేసి అన్నా నాకు ఈ పరిస్థితి ఉంటుందంటే స్పందించకపోతే అక్కడ ఎవరు అవసరం లేదు, మేము అవసరం లేదు, అక్కడ అధ్యక్షులు అవసరం, ఎవరు అవసరం, డైరెక్ట్ కూడా మీరు కాంటాక్ట్ అయితే మీ పిల్లలకు కాలేజీలో కానీ ఎక్కడెక్కడ కానీ అనాథ పిల్లలకు, తల్లిదండ్రులు లేని పిల్లలకు ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నా ఆయన ఎక్కడో. మొన్న మొన్న సిరిసిల్లాలో ఉరేసుకొని చనిపోతే ముగ్గురు పిల్లలు శబరి స్కూల్లో చదువుతారు శ్రీవాణి విద్యాలో, ముగ్గురు పిల్లలు ఆ తల్లిదండ్రులు ఉరేసుకుని చనిపోతే ఆ ముగ్గురు పిల్లలు ఒక అమ్మాయికి కాలేజీలో, హైదరాబాద్ కాలేజీలో మాట్లాడి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మాట్లాడారు. అంటే ఇదంతా అక్కడ మా అక్కడ కేకే మహేందర్ రెడ్డి గారు ఇక్కడ ఆశమి వాళ్ళు వచ్చారు, పరామర్శించిపోయారు, ఆర్థిక సాయం చేస్తున్నారు. మా అన్న రావడంతో అక్కడ అనౌన్స్ చేసిపోయాడు. అది మేము నిజంగా గర్వపడుతున్నాం. ఎందుకంటే అతని లోపల చేసే తపన ఏదో ఒకటి చేయాలి. ఆయనకేమి వేల కోట్ల ఆస్తులు లేవు, భూములు జాగలేవు, దాన్ని కాపాడడానికి ఎమ్మెల్సీగా రావడం లేదు. ఆయన అప్పుడు ఇప్పుడు సాదాసీదా వ్యక్తి, మన కొరకు కొట్లాడే వ్యక్తి. మరి టీచర్ల కొరకు ఏం చేసిండ్రని మీరు మాట్లాడచ్చు. మా కొరకు సవాల్ చేశాడు. మేము వాటి గురించి చెప్పడం కూడా అప్రస్తుతం, ఎందుకంటే అది మాకు తెలుసు. మరి మీ గురించి ఏం చేశాడంటే ఒక రెండు మూడు విషయాలు చెప్తా, తను బాగా చెప్పగలుగుతాడు. ఒక పాఠశాల ఉపాధ్యాయుల గురించి, పాఠశాల గురించి క్షుణ్ణంగా ప్రతి అంశం మీద ఎక్కడ ఏ సమస్య అయినా మాట్లాడగలిగే సమర్థుడు అంటే మన తెలంగాణ రాష్ట్రంలో అంతకు మించిన వ్యక్తి లేడని నేను భావిస్తాను. ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ అనే వ్యక్తి గెలిచినట్టయితే దాదాపు నలభై రెండు కాన్స్టిట్యూషన్లో ఎన్ని మంది ఇప్పుడు చెప్పాడు, ఎంతో ఎమ్మెల్యేలకు అంత అంతమంది మీద ఒక ఎమ్మెల్సీ ప్రోటోకాల్ అంటే డైరెక్ట్ ఒక సాక్షాత్ ముఖ్యమంత్రి దగ్గరికి పోయి మన సమస్యలు ఏమైనా ఉంటే మాట్లాడే శక్తి గల ఆ యొక్క M L C, member of legislative council ఎక్కడైతే శాసనాలు తయారు చేస్తారో ఆ శాసన మండలిలో తనకు పంపిస్తే మన కొరకు పోరాడతాడండి. ఒకటి మీకు మనం చేసుకుంటాడు.
చొప్పదండి కాన్స్టిట్యున్సీ అంతా కూడా జగిత్యాల మిత్రులు అక్కడ కొండగట్టులో ముడుపు కట్టి అక్కడ మంచి ప్రత్యేక దర్శనం చేయించి ఆ దేవుని ఆశీస్సులు అంజన్న కాగానే రాజన్న దగ్గరికి అంటే ఇలా ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్తేజంగా, ముఖ్యంగా పోటీ చేసే వ్యక్తులకు ఒక సపోర్ట్ అనేది ఇది ఒక డాక్యుమెంట్. ఇది మనం చదువు చదివితే పరీక్షలు రాసి ఉత్తీర్ణులు కావాలి, ఉత్తీర్ణులు అయ్యి అందులో మంచి మార్కులు రావాలి. మళ్ళీ కేవలం పాస్ కాదు, జీపీఏ టెన్ వస్తేనే ఆ తల్లిదండ్రికి కానీ పాఠశాలకు కానీ ఆ ఊరు వాడ కూడా చాలా చక్కగా జీపీఏ టెన్ అని అడ్వర్టైజ్ చేసుకుంటూ ఉంటారు. మరి ఈ సందర్భంగా ఇది ఒక పెద్ద ఎగ్జామ్. ఇందాక చెప్పారు నలభై రెండు శాసనసభ నియోజకవర్గాలు, ఆరు లోకసభ నియోజకవర్గాలు, పదమూడు జిల్లాలు, నాలుగు ఉమ్మడి జిల్లాలు, వీటితో పాటు హన్మకొండలో ఒక ఐదు మండలాలు, జయశంకర్ భూపాలపల్లిలో ఒక ఐదు మండలాలు, మొత్తం రెండు వందల డెబ్బై ఒక మండలాలు.
రాష్ట్రమంతా ఆరు వందల పద్నాలుగు మండలాలు ఉంటే ఈ ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల్లో రెండు వందల డెబ్బై ఒక మండలాలు, almost forty forty five percent. మరి మనం మన కులం, మన మతం, మనమంతా కూడా మన గలం, మన బలం, మన బలగం అంతా కూడా TRSMA. Telangana recognised schools management association అనేది రెండు వేల రెండులో ఒక పదిహేడు మందిని కలిసి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో బాసటగా తెలంగాణ ఉద్యమం కొరకే అప్పుడున్న అప్పుస్మాలో ఒక ఆరు సంవత్సరాలు తొంభై ఆరు నుంచి రెండు వేల వరకు, రెండు వేల రెండు వరకు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్లో ఒక జాయింట్ సెక్రటరీగా, ఒక మెంబర్గా ఉండి అప్పుడున్న పెద్దలందరితో ఒక పదిహేడు మందిని మనది మనకు తెలంగాణలో ఒక అసోసియేషన్ ఉండాలి అని కేవలం పదిహేడు మంది మాత్రమే రెండు వేల రెండు దీన్ని స్థాపించడం జరిగింది. కానీ చాలామంది ఏమనుకుంటారంటే నేను జాయింట్ సెక్రటరీ, ఒక జిల్లా సెక్రటరీగా, జిల్లా ప్రెసిడెంట్గా, కో కన్వీనర్గా, కోఆర్డినేటర్గా, స్టేట్ సెక్రటరీగా, స్టేట్ ప్రెసిడెంట్గా, అంటే ఇరవై రెండు సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఈ యొక్క సంఘ బలోపేతానికి, సంఘ నిర్మాణానికి, సంఘమే మన బలం, సంఘమే మన జీవనం. నా పేరు చాలామంది కరీంనగర్లో అక్కడిక్కడ యాదగిరి శేఖర్రావు యాక్చువల్గా, కానీ యాదగిరి తీసేసి ట్రస్మా శేఖర్రావు అని పిలుస్తారు చాలామంది పెద్దలు, అఫీషియల్స్ కానీ పొలిటీషియన్స్ కానీ. అడ్రస్ కోసం ఎవరయ్యా శేఖర్రావు అంటే ఫలానా ట్రస్మా శేఖర్రావు అని. పేపర్లలో కూడా వార్తలు అట్లనే వస్తాయి, ట్రస్మా శేఖర్రావు అని. ఇది చాలా అరుదు. జనరల్గా బిరుదు రావడం తల్లిదండ్రులు పెట్టిన.